హలో అండి, నమస్తే అందరికీ. ఇది బత్తాకాయ చెట్టు అంటండి. నేను కమలా మొక్క అని చెప్పా కదా, అది కమలా కాదు బత్తాయి అని నాకు కూడా మళ్ళీ ఇప్పుడు చెప్పా కదా, అప్పుడు కాయలు కొంచెం పెరిగే కొంది అర్థమైద్దండి అని చెప్పాను కదా. ఇది కమలా మొక్క అంట. మొన్న ఏదో వీడియోలో చూశాను, అప్పుడు గమనించా. ఎందుకంటే ఇప్పుడు ఇది కమలా ఆకు ఇట్లా ఉంది, ఈ కొమ్మలు అది నేను సీడ్స్తో వేసానని చెప్పాను కదా, ఒక మొక్క అక్కడ ఉంది కదా, అది చూపిస్తాను. ఇది కమలా, మేము కాయ తిని వేసిన మొక్క అండి ఇది. ఇదిగండి. అయితే ఇప్పుడు ఈ కమలా ఆకు బత్తాయి ఆకు చాలా డిఫరెంట్ ఉంది. అదేమో పెద్ద ఆకు మందంగా అట్లా ఉంది. ఇదిగండి బత్తాయి ఆకు ఇట్లా పెద్దగా వస్తుంది. ఆకు కూడా గమనించండి. మీరు ఎవరైనా తెలిస్తే చెప్పండి ఇది బత్తాయేనా కాదని. నాకైతే అట్లా అనిపించింది. ఇదేమో కమల, ఇప్పుడు అక్కడ చూపించాను కదా, ఆ మొక్క ఆకులు ఈ ఒకటిగా ఉన్నాయి. ఇది కొని పెట్టుకున్న మొక్క ఇది. అదేమో సీడ్స్ తోటి వచ్చింది. ఇది బత్తాయి. అయితే ఇప్పుడు కాయలు చూడండి, ఇక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక రెండు, ఇది ఇది తగులుతూ ఉంది. ఇది రాపాడి ఇట్లా అవుతుంది. కొంచెం అటు తిప్పి తిప్పి పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇది ఒకటి, ఇక్కడ రెండు, ఇదిగోండి పైన ఒకటి. ఎండ పొడబడుతుంది. ఇదిగోండి. అయితే ఇప్పుడు అంతకుముందు పూతల మీద ఉన్నప్పుడు ఒక లిక్విడ్ తయారు చేసి ఇచ్చాను. కాయ సైజు పెరుగుతానికి ఒకటి ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఈ కాయ చూడండి అట్లా అయిపోతుంది ఎండిపోయినట్టు. నాలుగు రోజుల నుంచి అనుకుంటున్నాను ఏదో ఒకటి చేద్దామని, కుదరలా. ఇది కాల్షియం తగ్గితే ఈ ఈ లోపం వస్తుందండి. ఇట్లాగా కాల్షియం తగ్గినప్పుడే ఇట్లా వస్తుంది. కనిపిస్తుందా లేదా అసలు ఎండకి? ఇదిగండి ఎండినట్టు వస్తుంది, గమనించండి. ఇటు పక్క గ్రీనిష్గా ఉంది, అదిగండి ఇట్లా ఎండిపోయినట్టు వస్తుంది. ఇదైతే కొంచెం ఇట్లా రాపాడుతుంది. నేను అవతలగా జరుపుతాను ఈ టబ్బుని.
దీనికి ఇప్పుడు నేను మళ్ళీ ఒక లిక్విడ్ ఇద్దాము, అట్లా ఇస్తే కొంచెం మార్పు వస్తుందని అనుకుంటున్నా. ఇది ఈ కాయ కూడా అలాగే అయిపోయింది, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఇది కూడా ఏదో కొట్టేసింది ఇక్కడ, ఇది ఇదిగండి కొరికేసింది. ఈ బాగానే ఇది కొంచెం పెద్ద కాయ అయిందండి, ఈ కాయ పెద్దదైంది. ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, కొంచెం పైన స్టార్ట్ అవుతుంది, మరి మీకు కనిపిస్తుందో లేదో. ఇవన్నీ బాగానే ఉన్నాయి. వాటర్ కూడా రెగ్యులర్గా ఇప్పుడు ఎండిపోయింది. ఇక నుంచి నేను ఇప్పుడు దాకా ఒక పూట ఇస్తా వచ్చా, సాయంత్రం పూట ఇస్తున్నాను. ఇక నుంచి ఇప్పుడు ఏప్రిల్ ఒకటి ఈరోజు, ఇంక రోజు రెండు పూటలు ఇవ్వాలండి. ఎందుకంటే ఇంక ఎండలు ఎక్కువ అవుతాయి కదా. గాలి మళ్ళింది, గాలికి ఏంటంటే పీల్ చేస్తుంది. టబ్బులో కొంచెమే కదా, మనం కొద్ది కొద్దిగా పోసుకుంటాం, కింద కారిపోతాయి అని. అందుకని చెప్పి పీల్ చేసి ఇదిగండి ఇప్పుడు వచ్చాను, నాలుగైంది టైము, అసలు గట్టిగా అయిపోయింది. నిన్న ఒక రకంగా చల్లగానే ఉంది, బాగానే ఉంది వాతావరణం, మొక్కలు మట్టి కూడా నెమ్ము ఉంది కొంచెం. ఈరోజు గాలి ఎక్కువగా ఉంది, అందువల్ల ఇక నా రెండు పూటలు ఇవ్వాలి ఇక రేపటి నుంచి, ఉదయం సాయంత్రం. అయితే ఇప్పుడు ఈ కాయలకి ఇట్లా కాల్షియం తగ్గితేనే ఈ మాదిరిగా వస్తున్నాయండి కాయలు. ఇప్పుడు దానికి నేను ఒక లిక్విడ్ ఇస్తాను. అయితే ఇక్కడ తోటకూర చూసారా, అసలు ఎంత ఎత్తున ఎలా ఉందో చూడండి. అదిగండి ఇక్కడ కూడా మొన్న అక్కడోటి అక్కడోటి ఎత్తుగా వచ్చినాయి, నేను పీక్కున్నా ఒకసారి మీకు చూపించే తోటకూర తీసుకుంటున్నాను అని. ఆ ఉన్న చిన్న వాటిల్లో మళ్ళీ పెరిగి పెద్దయని ఇందులో మొన్న వేరే వాళ్ళకి పీకిచ్చాను కొన్ని, అందుకని ఈ సైడ్ అంతా అయిపోయింది. రెండు మిగిలినవి అవి చిన్నగా ఉంటే అప్పుడు వదిలేసాను. ఇదిగండి చామంతి మొక్కలు నాటిన టబ్బులు, అసలు ఇది చూడండి ఎంత బలంగా పెరిగినాయి స్తంభాలు, అలా భలే వచ్చినాయి. ఇది తర్వాత రేపు కోసుకుంటానులేండి, ఊరికే మీకు చూపిద్దామని అట్లా చూపిస్తున్నా. ఇక్కడ చూడండి స్వీట్ లెమన్ మొక్క బాగా కాయల మీద ఉందండి. ఇప్పుడు ఇట్లా దీనికి కూడా ఆ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. ఇదిగండి బాగా వచ్చినాయి కాయలు, వస్తున్నాయి. ఇంకా ఎండ అయింది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇదిగండి ఇదిగండి ఇక్కడ కూడా స్వీట్ లెమను, దీనికి కూడా ఇస్తానండి. ఇప్పుడు గుత్తి వచ్చింది అంటే మూడు నాలుగు మూడు నాలుగు. ఇదిగండి నాకు అసలు అర్థం కావట్లేదు, మీరే జాగ్రత్తగా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇదిగోండి ఇవి కొంచెం సైజు తగ్గుతున్నాయి ఇక్కడ. దీనికి కూడా ఇప్పుడు బలం ఇవ్వాలి. ఇప్పుడు గజనిమ్మ మొన్న వాళ్ళు వచ్చినప్పుడు అడిగితే పేరు గుర్తు రాలేదు. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో లెక్కేయండి మీరే. అవి రెండు, ఇదిగోండి అదొకటి, ఈ కింద మూడు, ఈ గుత్తిలో ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తాను. ఇది ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇదొకటి, మూడు, ఇక్కడ కిందకి ఇదిగోండి రెండు కాయలు ఇక్కడ. ఈ పెద్దవి అవుతున్నాయి చూడండి. నా చేతిలో చూస్తే మీకు అర్థమైంది. ఇక్కడ చూడండి అసలు ఎన్ని, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాయలు, ఆరు కాయలు వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి, ఇట్లా ఇవ్వండి నాలుగు ఇక్కడ అటు పక్కకు ఉన్నాయి ఇంకా. అదిగోండి అక్కడ కింద ఇదొకటి, ఇక్కడ కూడా గుత్తిలో చూడండి. ఇంకా అటుకున్నాయి ఏమో కింద, నాకు అందట్లే మొక్క ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇక్కడేమో ఈ మొక్క అడ్డం వచ్చింది. అయితే ఇప్పుడు ఇలాంటి వాటికి కూడా ఈ fruits మీద ఉన్నాయి కదా, వీటికి కూడా ఇస్తానండి అది. ఇంకా పూతలు కూడా వస్తున్నాయి కదా, ఇదిగోండి పూతలు, పిందెలు, కాయలు, అటువైపుకి పెద్ద కాయ. అది కోద్దామంటే కుదరటం లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా పూత వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇక కొయ్యాలేమో, కానీ తొడిమైతే బాగా గట్టిగా ఉంది. చూద్దాం తర్వాత. ఇప్పుడు ఇట్లా వాటికి ఇచ్చిన తర్వాత మిగతా వాటికి చూద్దామండి. ఇదిగండి ఇదేంటంటే అంటారా, చెప్తా ఉండండి. ఇదిగండి రెండు కోడిగుడ్లు తీసుకున్నా, పగలగొట్టి గిన్నెలోకి వేసే మళ్ళీ కుదరదు కదా అని చెప్పి రెండు గుడ్లు తీసుకున్నా. ఎందుకంటే మెయిన్ వాటికి ఇద్దాంలే అని చెప్పి ఇప్పుడు బత్తాయి మొక్కలు, ఆ నిమ్మ మొక్కలకి వచ్చిన వరకు ఇస్తాను. ఇంకా ఉంటే సీతాఫలాలకి, అక్కడ జామ మొక్క, సపోటాలకి ఇస్తూ ఉంటుందిలేండి, చాలా అవుతుంది లిక్విడ్. అదేంటి అంజూరు, ఇట్లా మల్బరీకి మల్బరీ కూడా ఇద్దాము. ఇదిగోండి కాయలు. మా అమ్మ చూసి వీడియోలో నీ మొక్క చాలా కాయలు వచ్చిందమ్మాయి, నా మొక్క రావట్లేదు అని అంటుంది మా అమ్మ. ఆమె కొమ్మ తెచ్చి పెట్టుకుంది వేరే వాళ్ళ ఇంటి దగ్గర, నేనేమో నర్సరీలో తీసుకొచ్చా. కింద కూడా నాటాను, చూపించాను మీకు. ఈ కొమ్మ కట్ చేసి ఇక్కడ ఎక్కడో ఇదిగోండి ఇక్కడ కట్ చేసా, పైకి పోతా ఉంటే మళ్ళీ పెరిగింది చూడండి. ఇది కూడా మళ్ళీ కట్ చేసుకోవచ్చు. కాయలు అయిపోయినాక ఇది ఒక మొక్క తయారు చేసుకుంటా నేను. అయితే ఇప్పుడు ఇది ఆమదాలు వండి, అదే ఆమదాలు మిల్లు దగ్గర ఆమదం నూనె తీస్తారు కదండి, దాంట్లో వచ్చిన మడ్డి. ఈ మడ్డిని నేను పోయినసారి నువ్వుల చెక్క, వేరుశెనగ చెక్క అవన్నీ తీసుకొచ్చి చెక్కలు కలిపి వాటర్ ఇచ్చాను కదా లిక్విడ్. ఆ రోజు షాప్ ఆయన ఇచ్చాడండి. ఇది నేను అడిగాను, ఆమదపు మడ్డి ఉంటుందంట కదండి, ఉంటే అది కూడా ఇవ్వండి అంటే, అది లేదమ్మా లేదమ్మా అన్నాడు. కాదండి, నాకు ఇట్లా మొక్కలకి, పెద్ద మొక్కలు ఉన్నాయి, fruits మొక్కలకి బలం కావాలి అని అంటే, సరే అండి అని చెప్పి మీకు ప్రస్తుతానికైతే మీకు కొంచెం ఫ్రీగా ఇస్తాను, తీసుకెళ్ళి వాడుకోండి, బాగుంటే నేను తర్వాత చూస్తాను అన్నాడు. ఇచ్చాడు, ఫ్రీగానే ఇచ్చాడు. ఇది వాడి చూద్దాము. ఇది వాడిన తర్వాత నేను ఇప్పుడు ఫస్ట్ టైము చూడటం ఇది. ఇది వాడి బాగుంటే నేను మళ్ళీ తె తెచ్చుకుంటా. ఇది fruits మొక్కలకి ఇలాంటివి బాగా పనిచేస్తాయి అని చెప్పి తీసుకొచ్చాను. కోడిగుడ్డు రెండు గుడ్లు తీసుకున్నా. కొంచెం నీళ్ళు వేసి ఈ గుడ్డు పెంకుల్ని ఇట్లా నలిపి ఇక్కడ వేసేస్తా. ఈ మొక్కకు కూడా ఇట్లా మనం రోజు కొంచెం వాటర్ ఇస్తూ ఉంటే ఆ మొక్క తీసుకుంటుంది కదా అట్లా. ఇది అసలు కరిగిద్దో లేదో నేను కూడా ఇప్పుడు ఫస్ట్ టైము చూడటము. ఇది కొంచెం కళ్ళబెట్టి నీళ్ళు పోసి నేను తర్వాత కడిగేస్తానులేండి. కొంచెం నీళ్ళు వేస్తున్నా. ఇది ఆమదాలు మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఈ కవర్లో నుంచి తీసేసరికి ఎంత జిడ్డు వచ్చిందో నాకైతే. చేతులు కింద రుద్ది ఆ మట్టి తీసుకొని మొత్తం రుద్దుకొని మట్టి పూసి రుద్ది కడుక్కున్నా ఇప్పుడు ఆ కవర్లో నుంచి తీసేళ్ళకి అది ఎంత మడ్డి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆమదాలు మేము తయారు చేసేవాళ్ళమండి. మాకు చాలల్లో కాసేయి. అది ఏపి రుబ్బి మళ్ళీ ఉడకబెట్టి అవదం తీసి ఆ మడ్డి అంతా చెట్లకు అట్లా పోసేవాళ్ళం. అడుగుది కొంచెం ఉంటుంది కదా పిప్పిలాగా. ఇప్పుడు ఇది అదేనండి. ఇది ఎప్పుడు కరిగిద్దో నాకు అర్థం కావట్లే. నాకు ఇప్పుడు ఫస్ట్ టైమే కదా, నేను చేయబెట్టాలంటే నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఎక్కడ జిడ్డు అవుతుందోనని. ఇదిగోండి కరిగే కొంది కొంచెం మనం ఎగ్ వేసాం కదా, ఎగ్ కూడా వైట్గా వస్తుంది కదా నీళ్ళల్లో కలిసేసరికి. ఇది కూడా నానబెడతా నేను. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు వచ్చాను, ఆ మొక్కలకు కూడా ఇస్తా. ఎండిపోయినట్టు వచ్చింది మట్టి. వాటర్ ఇచ్చుకున్న తర్వాత ఇది మళ్ళీ కంప్లీట్ చేస్తా. ఇది ఎట్లా అసలు కరిగిద్దా లేదా అనేది నాకు అర్థం కావట్లా. గట్టిగానే ఉంది, తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. నానుతుందండి, నానుతుంది. చూద్దాం. నానబెట్టాను, ఇంకొంచెం నీళ్ళు ఇప్పుడే వద్దులేండి, ఇదంతా అయినాక నీళ్ళు పోసుకోవచ్చు మళ్ళా. అయినా చూద్దాం. నానుతుందండి, కొంచెం సేపు నానబెడతా చూస్తాను. ఇప్పుడు కనుక నేను నీళ్ళన్నీ ఇచ్చి అయిపోయాలకు కనుక నానితే అబ్బో జిడ్డు జిడ్డు అయిపోయింది చెయ్యి అంతా. నానితే చూస్తా. ఇది ఇది పరిస్థితి. చేతికి మట్టి రుద్దుకొని కడుక్కున్నా. ఇదిగోండి, ఇట్లా అంటేనే జిడ్డు మట్టి తగిలేసరికి జిడ్డు పోతుంది. ఇప్పుడు దీనికి కొంచెం నీళ్ళు పోస్తా. నానితే ఈ పూట పోసి చూపిస్తా, లేకపోతే రేపు పొద్దున. ఓకే, ఇది కూడా నీళ్ళు పోసి చూస్తా. ఇదిగండి, ఇప్పుడు ఐదో తారీఖు అండి ఈరోజు. నేను నీళ్ళల్లో వేసింది ఒకటో తారీఖున, అయితే ఇంకా నానలేదండి. నాకు చేయి పెడితే మళ్ళీ జిడ్డు అవుతుందని చేయి పెట్టట్లేదండి. ఇది మిక్సీకి వేసుకోవాలేమోనండి, ఉండల్లాగా మిక్సీకి అయితే కరిగేదేమో. నాకు ఆ జిడ్డు మీద ఇష్టం కాలేదండి మిక్సీకి వేయటానికి. సరే ఇట్లా నాన్న మనకు సరిపోయిద్దిలే. ఇదిగండి అట్లా నానుతూ ఉందండి చిన్నగా. రోజు పైకి వచ్చినప్పుడు కలబెడతా ఉన్నాను. కొంచెం కొంచెం నాని చాలా వరకు పోయింది, కరిగింది.
ఇప్పుడు దీన్ని మనం తీసి బకెట్లోకి ఈ నీళ్ళు పోస్తాను. దీన్ని నిండుగా నీళ్లు పోసుకుంటే మనకి ఆ నీళ్ళు తీసుకెళ్ళి మొక్కలకి ఇచ్చుకుందాము. పోసి చూపిస్తాను. పోసానండి, రెండు బకెట్లు నీళ్ళు పోసా. ఇట్లా కరిగి నీళ్ళల్లోకి మనకి వైట్గా వచ్చింది. ఈ నీళ్ళు తీసుకొని వెళ్ళి ఇంకా మనకి నీళ్ళు పోయవని లేదండి, సరిపోతాయి. ఇప్పటికే పలచన అయినట్టే. ఎందుకంటే అదంతా కరిగితే నాకు ఈ టబ్బుకు సరిపోయిద్ది అనుకున్నా నేను, అందుకే కొంచెం వెళ్తుంచా, ఇంకా కొద్దిగా వెళ్తుంచా. ఇప్పుడు ఇది దాదాపుగా ఒక పాతిక లీటర్లు ఉంటాయి. ఈ టబ్బు మొత్తం ముప్పై లీటర్లు పట్టిద్ది, పాతిక లీటర్లు ఉంటాయి. ఇప్పుడు ఇంకొక ఐదు లీటర్లు నీళ్ళు ఇంక వద్దులే అనుకున్నా, పలచగా మరీ అయినా సరిపోదు కదా. అయితే ఈ అడుగున ఉంటుంది కదా, ఇది మళ్ళీ కొంచెం నీళ్ళు ఉంచి పెడితే మళ్ళీ నాలుగు రోజులకి వాసన ఏం లేదండి. ఆ ఫస్ట్ రోజు వేసిపోయినాక తెల్లారి వచ్చి చూసినప్పుడు కొద్దిగా స్మెల్ అనిపించింది. కొంచెం ఒక అరబకెట్ నీళ్లు పోసి వెళ్ళా. ఇంకా అక్కడి నుంచి నానుతూ ఉంది, ఇంకేం కాదు. నేను పైకి వచ్చినప్పుడు కలబెడతా ఉన్నా. ఈ టబ్బులోనే ఇట్నే ఉంది, మూత కూడా వేయలేదు. ఇంకా ఎండకి గాలికి అదే వాసన అనేది అసలు ఏమి లేదు ఇప్పుడు. ఇట్లా మీకు కూడా దొరికితే మంచిదని చెప్తున్నారు. ఆముదపు చెక్క మడ్డి, ఆముదాలతో తీసిన మడ్డి నాకు మిల్లు దగ్గర దొరికిందండి. అది ఇప్పుడు మొక్కలకి ఇద్దాము. దీంట్లో కూడా మంచి పోషకాలు ఉంటాయి అని అంటారు కదా, ఆముదాలు మంచిది అంటారు కదా. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు ఆ మొక్కలకి ఇద్దాం. పోసి అటు తీసుకెళ్తా. ఇదిగండి మొక్కని అటు తిప్పి పెట్టానండి కొంచెం. ఇక్కడ ఇది రాపాడుతుంది కాయలకని చెప్పాను, అటు తిప్పాను. ఇదిగండి ఈ రెండు కాయలు అట్లా అని అది తగిలి తగిలి ఇట్లా వచ్చింది. అయితే నిన్న ఈ కాయ కొంచెం ఇట్లా గీకి చూశానండి, పచ్చగానే ఉంది కాయ లోపల. నాకు ఎండిపోతుందా ఏందనిపించింది, కానీ ఇది కాల్షియం లోపం వల్ల ఇట్లా వచ్చిందని నాకు అర్థమవుతుంది. ఇక్కడ గీరితే మళ్ళీ కాయ అంతా పాడైద్దులేండి. అదిగండి పచ్చదనం కనిపిస్తుంది కదా. అందుకని ఇప్పుడు మనం అట్లాంటి లిక్విడ్స్ ఇచ్చుకుంటే కొంచెం ఎగ్ ఇచ్చాం కదా, ఎగ్లో కాల్షియం ఉంటుంది కదా, ఈ ఆముదపు మడ్డి కూడా చూద్దాం. నేను ఫస్ట్ టైం కదా వాడటము. దాన్ని ఇప్పుడు మీకు కూడా ఎవరికన్నా దొరికితే తీసుకొచ్చుకొని వాడుకోండి. నేను మళ్ళీ ఇప్పుడు ఈ నీళ్ళు ఇస్తాను కదా, ఎందుకంటే ఎమ్మటెమ్మటే కొంచెం ఇంకా ఏమైనా ఇచ్చుకోవాలండి. మళ్ళీ ఒక వారం లోపు ఇస్తా మళ్ళీ. ఎందుకండి ఇప్పుడు ఈ నిమ్మజాతి మొక్కలన్నిటికీ ఇచ్చుకుందాం. ఇప్పుడు నేను నిన్న సాయంత్రం వాటర్ ఇచ్చానండి, ఇప్పుడు ఉదయాన్నే వచ్చి ఇస్తున్నాను మళ్ళీ. చూడండి, మొత్తం మట్టి అంతా తడిసేటట్టు ఇచ్చాను. చూద్దాం ఇంకా మళ్ళీ ఏదన్నా ఇచ్చుకుంటే. ఇది కూడా కమలా మొక్కకు కూడా ఇస్తున్నానండి. పలచగానే చేశానండి, ఫస్ట్ టైం ఇవ్వటం కదా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎట్లా ఉంది అనేది. రేపు దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చుకొని బాగుంది ఏదన్నా మారింది అనుకుంటే, ఈ కలరు గ్రీనిష్ ఉంది కాబట్టి మారుతుంది అనుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చుకుంటా అక్కడ, లేదంటే ఇంక వేరేది ఇస్తా. మళ్ళీ చూపిస్తా మీకు ఎలా ఉందనేది. అటు పక్కన నిమ్మ మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా ఇద్దాము. ఇదిగండి, ఇవి కూడా చూశారు కదా, గుత్తులు గుత్తులు రావటము. ఇదిగండి ఎన్ని గుత్తులు, గుత్తికి ఎన్ని కాయలో చూడండి. ఇట్లా పూతలు కూడా వస్తున్నాయి. ఇంకా ఇంకా అక్కడ ఉన్నాయి గుత్తులు, పూతలు. ఇగండి ఈ మళ్ళీ ఇట్లా మనం ఏదో ఒకటి లిక్విడ్, ఇదేని కాదండి, ఏదైనా ఏదో ఒకటి ఇస్తూ ఉంటే వారానికి ఒక్కసారైనా మంచిగా వస్తాయండి కాయలు. ఇది తెంపుదామా వద్దా అని ఉంది ఈ కాయ మటుకి. చూసారా, దగ్గరకు పెడితే స్క్రీన్కి సరిపోయింది కాయ. అదైతే ఇంకా గట్టిగానే ఉంది. ఇదిగోండి ఇంకా ఇక్కడ రెండు, ఇవి కూడా పెద్దవి అవుతున్నాయి రెండు. ఇక్కడ ఈ బరువుకి రాలిపోయినాయండి అన్నీ. ఇదిగోండి ఇక్కడ గజనిమ్మ, సూదినిమ్మ సీడ్స్ లేవండి. ఇదిగోండి ఇక్కడ సీడ్స్ అయితే లేవు, చూశాను కదా నేను కోసి. ఇదిగోండి ఈ మూడు ఇరుకైంది ఇక్కడ. ఇక్కడ ఇవి చిన్న కాయలుగా ఉండంగానే పండుతున్నాయి, అందుకని కొంచెం ఇట్లాంటి వాటికి కూడా స్వీట్ లెమన్ అండి, చూపించా కదా కాయలు గుత్తులు గుత్తులు పడ్డాయి. ఇవి కూడా అసలుకి ఎండకి కనిపించటం.
ఇదిగోండి పూతలు కూడా వస్తున్నాయి. ఇంకా కొన్ని ఇట్లా లిక్విడ్స్ ఏమైనా ఇచ్చుకుంటే బాగుంటుంది. కొంచెం ఇక్కడ బీర చెట్టు ఉంది, పిందెలు పడుతున్నాయి. ఇది ఏ మొక్కకైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ పొట్ల చూడండి. అమ్మ మా మిద్దె తోటలో ఇన్నాళ్ళకి పొట్లకాయ చూస్తున్నా. ఎన్నిసార్లు పెట్టాను రాలా. ఇదేమో పోతుంది పిందె. ఇది ఒకటి ఉంది, తాడు కట్టాల. ఒక తాడు కొసకి రాయి కట్టి కడితే కిందకి లాక్కుంటుంది. ఇక్కడ చూడండి, నాకు అసలు భలే ఆనందంగా ఉంది పొట్లకాయ. ఒక మూడు జాన్లు పెరిగిందండి, ఇట్లా అల్లుకుంటుంది. అమ్మ నిజంగా కొన్ని సర్ప్రైజులు ఆనందాలు మన మిద్దె తోటలో వస్తుంటే మనిషికి అసలుకి మనసుకి ఎంత హాయో అసలు కదా. ఇక్కడ మొక్కలన్నీ నాటుకున్నా, ఇటు తర్వాత చూపి చూపిస్తాను. పొట్లకు కూడా ఇద్దాము. కొంచెం వాటర్ ఇచ్చానండి నిన్న సాయంత్రం. ఇక్కడ నిమ్మ మొక్కలు పడి మొలిసినవి ఉన్నాయి. ఈ వీటిని వాలు చేద్దామంటే కుదరటం లేదు. గడ్డి చూడండి ఎట్టొచ్చిందో. ఈ లాగాలి ఇవన్నీ ఇటు పక్కకి ఇవన్నీ లాక్కొని తీసి ఆ దాంట్లోది ఆ మూల కూర్చొని శుభ్రం చేసా. ఒకసారి మళ్ళీ పెరిగింది ఆ గడ్డి. కాయలు వచ్చి కూడా మళ్ళీ రాలిపోయింది. అటు పక్క ఏమో ఎండిపోతుంది ఈ మొక్క. ఇది విత్తనాలతో పడి వచ్చిందండి చాలా రోజుల నుంచి, ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచో అది పెరుగుతుంది. ఇవేమో ఈ రెండేళ్ళ నుంచి ఇది సంవత్సరాలు ఇది కూడా పెంచుతూ ఉన్నా ఇస్తా కూడా అంటే ఇంకొంచెం తీసుకొచ్చిస్తా వాటి. అయితే ఇక్కడ కర్బూజాకాయ వేసాం కదా ఈ బకెట్లో, చూడండి ఎంత బాగుంది. తీగ లాగుదామని కాయ పడింది ఇక్కడ కనుక్కున్నా. పిందెలున్నాయి ఇంకా అక్కడక్కడ చూద్దాం. ఇవన్నీ ఇక్కడ కూడా పిందెలు పడుతున్నాయి.
ఓకే అండి. అలా మీరు కూడా ఏదన్నా వస్తే ఇవ్వండి. మీకు ఇది మొక్క కూడా ఈ ఇత్తన ఇత్తనాలతో పెట్టింది. నేను ఇక్కడ వచ్చి సంవత్సరంన్నర అవుతుందేమో ఇది పెట్టి. ఇప్పుడు పూతలు అదిగండి, నిలబడుతుందో లేదో కానీ చూడాలి. ఇదిగండి ఈ చెట్టు మాత్రం రావట్లేదండి, అది ఎప్పుడు గా కాసిద్దో ఏమోను. సరే అయితే బాయ్ అండి, ఉంటానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంక ఇవి కూడా పెరుగుతూ ఉన్నాయి. ఓకే బాయ్ అండి.